ఏ స్పెషల్ ఏంటని కనుక్కుందాం.
ఏంట్రా స్పెషల్ ఈరోజు?
స్పెషల్ ఏంటంటే ఇప్పుడు చెప్పను, మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్ చెప్తాను మీకు, ఓకేనా?
ఏవో ఐటమ్స్ పెట్టేశాడు చూడండి, మనకి ఏవేవో వాడుతున్నాడు. లైక్ నాకు తెలిసి మొత్తానికి ఏదో రెసిపీ చికెన్కి సంబంధించింది అయ్యి ఉండొచ్చు, మన గెస్ అనమాట.
రెస్టారెంట్ స్టైల్లో ట్రై చేద్దాం.
ఎవరు గెస్ట్?
సో
జిబ్బు జిబ్బు జిబ్బు.
So beautiful, so elegant, just looking like a wow.
కెళ్ళు మాయా, జిమ్కెళ్ళు మాయా. అదేంటి ఎల్ ఉండేది ఎల్ అయిపోయింది మాయా, ఎల్ ఉండేది ఎల్ అయిపోయింది మాయా.
ఎలా ఉంది అమ్మా?
It's amazing, amazing.
Hi uncles and aunties, welcome to our channel Surya Prabha Vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈ రోజు మేము చాలా అంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ ఫైనల్గా ఒక వ్లాగ్ చేస్తున్నాము. సో ఈ వ్లాగ్ వచ్చేసి మొత్తం అందరం ఒకేసారి కలిసామంటే ఈ ఫెస్టివల్స్ అన్నీ బిజీ అయిపోయి మీకు ఏ వ్లాగ్స్ పెట్టలేకపోయాము. సో మా సబ్స్క్రైబర్స్ ఇప్పటికీ మమ్మల్ని నమ్ముకొని ఉన్నారు వాళ్ళు. సో వాళ్ళకి మేము చాలా thank you చెప్పాలి. ఈరోజు మీ ముందుకు మేము వచ్చేసాము మంచి కుకింగ్ రెసిపీతో. రండి రండి, ఈరోజు రెసిపీ ఏంటో చూసేద్దాము. సో
ఏంటే
ఏమమ్మా,
అంకుల్లో ఆంటీస్ ఇంకెవరు లేరా మన యూట్యూబ్ ఫ్యామిలీలో?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
మరి అమ్మమ్మలు, తాతయ్యలు, మీ ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఏమయ్యారు అనుకుంటున్నావు నువ్వు? ఉత్తు అంకుల్ ఆంటీస్ అని చెప్తున్నావు.
సో అందరికీ మా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ
మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ మనం హాయ్ చెప్పాలి, welcome చెప్పాలి.
welcome back.
నువ్వేంటి అలా చెప్పేస్తున్నావు?
అంటే
అంటే అది
మర్చిపోతుంది, మర్చిపోవడం అన్నీ. నేనైతే ఈ వంటకి నాకు ఎటువంటి సంబంధం లేదు కాబట్టి వీళ్ళిద్దరే ఈరోజు వంట.
ఇద్దరెవరే?
వీళ్ళిద్దరు ఎవరంటే నా కొడుకు, నా కోడలు.
సో ఏ స్పెషల్ ఏంటని కనుక్కుందాం.
ఏంట్రా స్పెషల్ ఈరోజు?
స్పెషల్ ఏంటంటే ఇప్పుడు చెప్పను, మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్ చెప్తాను మీకు, ఓకేనా?
ఏవో ఐటమ్స్ పెట్టేశాడు చూడండి, మనకి ఏవేవో వాడుతున్నాడు. లైక్ నాకు తెలిసి మొత్తానికి ఏదో రెసిపీ చికెన్కి సంబంధించింది అయ్యి ఉండొచ్చు, మన గెస్ అనమాట.
గైస్ చూసారా, వంట చేయడానికి ఎన్ని కష్టాలు పడుతూ మాకు ఏడుస్తూ కూడా వంట చేసి పెడుతుంది. ఏదమ్మా మెరుపుతీగా
అలా వచ్చిపోమా,
కాదు, మీరు ఏడుస్తూ నవ్వుతున్నారు. మీరు ఏమైనా
టైం అవుతుంది.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం
మేడం, మీరు సావిత్రి డూపా మేడం. అంటే కళ్ళల్లోంచి నీరు వస్తుంది, మీ మొహం మీద నవ్వు వస్తుంది.
ఆవిడ నటిస్తారు, నేను మహానటి.
అభినేత్రి ఓ అభినేత్రి అభినయ నేత్రి నట గాయత్రి.
కొరియాండర్ పౌడర్ తగినంత, చికెన్ మసాలా, ఆచి చికెన్ మసాలా, జీలకర్ర పొడి ఇష్టం ఉన్న వాళ్ళు మీరు వేసుకోవచ్చు, జస్ట్ ఫ్లేవర్కి అంతే.
నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తగినంత, ఉప్పు తగినంత, పసుపు తగినంత, సో కారం తగినంత. అంటే మీకు బాగా మసాలా ఎక్కువ కారం ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. సో చికెన్కి బాగా మసాలా పట్టిన దాకా బాగా కలపండి, మ్యారినేట్ చేయండి.
ఇప్పుడు వచ్చేసి మనం బాస్మతి రైస్ ఎలా ప్రిపేర్ చేద్దాము. సో ఇది మేము తీసుకున్న క్వాంటిటీ. దీంతో మేము 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకుంటాం. చూపిస్తాము. 1, so 2 glasses of rice. So మనం మొత్తం ఎన్ని వాటర్ వేసుకోవాలంటే
3.5 అయినా సరిపోతాయి, బాస్మతి కాబట్టి తొందరగా ఉడికిపోతాయి.
ఒక్కొక్క గ్లాస్కి గ్లాసున్నర వాటర్
యా. సో అప్పుడు మనం అయితే అంతే, లైక్ 4 గ్లాసెస్ వస్తాయి.
అంతే కదా. ఎన్ని గ్లాస్? సో అక్కడ రైస్ కుక్ అయ్యేలోపు మనకు చికెన్ కూడా మనం చేసేద్దాం. సో బిర్యానీతో ఇవి చేస్తారే కదా మరి. నేను కూడా ఎలా ఉన్నాను, ఎక్స్మ్యాన్లా ఉన్నాను కదా. మనం వేసుకోవాల్సింది మీకు చాలా ఇష్టమైన ఇంగ్రీడియంట్
Main ingredient.
తెలుసు కదా, వేస్తే ఎలా ఉంటుందో మరి, మామూలుగా ఉండదు మరి. సో గార్నిష్కి మెయిన్ లాస్ట్ ఏంటంటే ఇంగ్రీడియంట్ కొంచెం కొత్తిమీర ఎండ్ ఆఫ్ the దీంట్లో వేసుకుంటే ఏంటి ఇలా చేసి ఒక్క 1 hour మనం వదిలేసాం అనుకోండి ఏంటి, సో చాలా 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 బాగుంటుంది.
సో ఇది బిర్యానీకి రైస్ ప్రిపరేషన్ అనమాట. సో వాటర్లోని అనాస పువ్వు, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగం, కొత్తిమీర, కొంచెం ఉప్పు, లైట్గా ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. సో ఇది లైక్ 70% ఉడికిపోతే మనం తీసేసి దమ్కి పెట్టేయడమే. దమ్కి ప్రాసెస్ అనమాట. సో ఆయిల్ వేసుకోవాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం మనం ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకోవాలి. సో ఆనియన్స్ ఇలాగా పై పైన ఇలా అనుకుంటూ వేయాలన్నమాట.
సో ఒక ఎన్ని చిల్లీస్, మేము స్పైస్ ఎక్కువ తింటాము అందుకే 3 చిల్లీస్ వేస్తున్నాము.
సో ఆనియన్స్ అన్ని కొంచెం బ్రౌన్గా అయ్యేంత వరకు మీరు కొంచెం ఫ్రై చేసుకోండి.
సాల్ట్ ఎక్కువ వేసేసారు అందులోని. ఇది అలా ఫ్రై చేసుకోవాలి మంచిగా.
అంటే రుబ్బురోలు రుబ్బినట్టు రుబ్బియాలండి.
మనం ఇప్పుడు చికెన్ వేసుకోబోతున్నాం.
మేడం చికెన్ ప్లేట్ ఎంతండి?
వేసుకోవచ్చు. నువ్వు అది ఎంతలో కలుపుతున్నావు,
అందులో నాకు రావాలండి.
అందులో నేను సిమ్లో పెట్టి కలుపుతుండు. అంకుల్స్ ఇది మీకే, కొంచెం కారం ఎక్కువ వేసుకోండి, మీకు అందులోకి బాగుంది, అందులోకి బాగుంది. నెక్స్ట్ నీకు ఎంత?
సో ఇప్పుడు లెగ్ పీసెస్ నేను బిర్యానీలో వేసేసుకుంటున్నాను. నువ్వు చికెన్ కర్రీ మాత్రం చికెన్లో, లెగ్ పీసెస్ మాత్రం బిర్యానీకే బాగుంది. ఇందాకేదో కెమెరాని పక్కకు తీస్తే
ఏం లేదు, లెగ్ పీసెస్ నాకు డాడీకి తీద్దాం అనుకున్నాను యాక్చువల్లీ. నువ్వు అందులో వేసుకుంటున్నావు కదా.
మరి బిర్యానీ కదా, బిర్యానీలోనే లెగ్ పీసెస్
బిర్యానీ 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 కదా, వేసి వేసి వేసి.
మొత్తం వేసేస్తున్నాను. మీది మొత్తం 1000 అయింది, మీది మొత్తం 1000 అయింది.
మీది మొత్తము 1000 అయింది.
2 లివర్లు ఎక్స్ట్రా.
ఎందుకండి? రెండు లివర్లు ఎక్స్ట్రా.
ఓకే.
రెండు లివర్లు ఎక్స్ట్రా.
సో ఇది ఇలా కుక్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఇందాక మ్యారినేషన్ 1 అవర్ అని చెప్పాం కదా, మేము ఒక దగ్గర దగ్గర 35 మినిట్స్ వరకు ఉంచాము. సో 35 మినిట్స్ మనం వీడియోలో తీయలేం కదా, సో అందుకని మేము డైరెక్ట్గా వేసేసినప్పుడు చూపించాము.
సో జాయింట్స్
చూసారా లెగ్ పీసులు జాయింట్లు. సో ఇప్పుడు ఈ రైస్ అంతా దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తాం,
సో ఈ 70% కుక్ అయిన రైస్ని మనం
ఇందులో వేస్తాము.
అది ఎలా వేస్తానో చూడండి.
ఆహా, అట్నా? అది ఎలా వేస్తారో కూడా చూపిస్తారా?
సో ఇప్పుడు ఈ దమ్ రైస్ని మనం దీంట్లో వేసేస్తున్నాం.
సో లైట్గా మనం గీ వేసుకుంటున్నాము. బిర్యానీలోని గీ వేస్తేనే మనకి మంచి ఫ్లేవర్ అనమాట. సో ఇదంతా ఇలా పెట్టేసి టైట్గా ఒక 20 మినిట్స్ అస్సలు ఎయిర్ వెళ్ళకుండా దమ్ పెట్టేద్దాము. సో మేము అందరిలాగా ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ వేసుకుంటాము, బట్ మీకేంటంటే మెయిన్గా ఈ రెసిపీ చేసింది బ్యాచిలర్ స్టైల్ అనమాట. లైక్ టైం లేదు, త్వర త్వరగా చేసేసుకోవాలి, ఫ్రెండ్స్కి మనం ట్రీట్ ఇవ్వాలి అనుకున్నప్పుడు this kind of biryanis perfect
Somberi biryani,
perfect perfect. Like just 15 minutes biryani just అన్ని ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. మెయిన్గా ఈ వీడియో మీకోసమే, మీ బ్యాచిలర్స్ కోసం.
సోంబేరి దమ్ బిర్యానీ ఎలా చేయాలి?
సో ఈ ప్రాసెస్ అంతా ఒక 10 మినిట్స్. ఇప్పుడు మనం ఏంటంటే
సో మెయిన్ ఏంటంటే అంతా అయిపోయిన తర్వాత ఫస్ట్ ఇదే ఇంకా, ఎందుకంటే మీరు అంతా అయిపోయిన తర్వాత ఇది అస్సలు మినిమం ఎయిర్ కూడా వెళ్ళకుండా
నార్మల్గా మీకు పిండి పెట్టి టైట్గా ఎయిర్ వెళ్ళకుండా అలా చేస్తారు కదా, మనము ఇలాగ సింపుల్గా మన దగ్గర ఏదైతే బరువు ఉన్న వస్తువు అలా పెట్టేస్తే
అది మీ ఇంట్లో బరువుగున్న వస్తువు ఏదైనా ఉన్నదంటే అది కూర్చోబెట్టేసేయండి,
నేను కూర్చోలేను కదా. సో ప్రస్తుతం మా ఇంట్లో నా తర్వాత ఇదే బరువుగా ఉంది
ఓకేనా? బాగా బరువుగున్న వస్తువు ఏదైనా దాన్ని కూర్చోబెట్టేస్తే మన గాలి అటు ఇటు వెళ్తుంది అనమాట.
వెళ్ళకుండా ఇది ఒక 15 minutes ఇలా వదిలేస్తే మనకి దమ్ బిర్యానీ పర్ఫెక్ట్గా పలుకు పలుకు.
నీ పళ్ళు.
సో అది తర్వాత ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను.
సో చికెన్ దమ్ బిర్యానీతో పాటు మనకు కూడా కొంచెం స్పైసీగా ఫ్రైడ్ చికెన్ ఉంటే
ఫ్రై ప్యాన్ హీట్ అవుతుంది. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్స్, లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసింది. సో ఇది చికెన్ ఫ్రైకి ఇప్పుడు ఉంటుంది చూడండి సీన్.
రెస్టారెంట్ స్టైల్లో ట్రై చేద్దాం.
This is for chicken curry.
So chicken బిర్యానీతో పాటు చెప్పాను కదా ఫ్రైది, ఇది అంతా చేసుకునే ముందు కొంచెం ఆయిల్, కొరియాండర్ పౌడర్, మీకు కావాల్సిన masalas అన్నీ వేసుకోండి.
Masalas
సో చికెన్తో పాటు మనం మ్యారినేట్ చేసాం కదా, సో అందరూ స్టార్టింగ్లో కర్డ్ వేసుకొని చేస్తారు కదా. సో మీరు ఏం చేస్తారంటే మ్యారినేట్ చేసిన 1 hour తర్వాత కర్డ్ ఇలా వేయండి.
taste different.
దాని తర్వాత మీకు ఈ సో మీకు చెప్పలేదు కదా, ఇవి దుంపలు.
ఆలు.
ఈ దుంపలు కొంచెం బాగా ఆయిల్ వేసుకొని, మసాలాలు వేసుకొని, పౌడర్లు వేసుకొని అంతా మిక్స్ చేసి ఇదే మ్యారినేట్ చేసిన చికెన్లో వేయండి. స్మెల్ కూడా మీకు ఎలా ఉంటుందంటే మంచి విస్కీ స్మెల్ వస్తుంది కలిపిన తర్వాత. సో ఇప్పుడు ఈ రెండింటిని కలిపి ఇలా మ్యారినేట్ చేసేయండి.
ఇందాక ఫైర్తో మీకు టాస్ చేసి చూపించాం కదా, ఆనియన్స్ ఫుల్ మంచి ఫైర్ వచ్చింది, అదే ఇది. దాన్ని మనం కుక్కర్లో పెట్టాము. సో ఈజీగా మనం చేస్తుంది బ్యాచిలర్ స్టైల్ కాబట్టి కుక్కర్లో పెట్టుకొని ఒక 3 విజిల్ వేసారనుకోండి మీ చికెన్
అయిపోయిందా? ఆఫ్టర్ కుక్కర్లో విజిల్ వచ్చిన తర్వాత ఈ పిల్ల కనబడుతుంది కదండి, అలా అయిపోద్ది చికెన్, అలా అయిపోద్ది చికెన్.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఉడికిపోతా.
బ్యాంబో చికెన్ అండి.
బొంగులో చికెన్ కాదు, కాదు కుక్కర్ చికెన్.
సో ఇందాక మనం మ్యారేజ్ చేసుకున్నాం కదండి,
పొటాటో ఏమో పన్నీర్లా కనబడుతుంది.
వీళ్ళు పెట్టకుండానే దిష్టి పెట్టేస్తాం మన ఫుడ్కి. మనం ఇప్పుడు దీంట్లో వేసేసేయండి.
వేసేసేయండి వేసేసేయండి.
ఈ గ్రేవీని వేస్ట్ చేయొద్దు.
సో అంతా చేసిన తర్వాత ఇది వేస్ట్ చేయకండి, దీంట్లో వాటర్ వేసుకొని కొంచెం అలా కలుపుకొని ఏంటి దాంట్లో వేసారనుకోండి,
బ్యాచిలర్ స్టైల్ అన్నాం కదా, అన్ని వేస్ట్ చేయొద్దు. ఆ నీళ్ళు కూడా ఎలా చేసుకోండి. ఏమండి మాస్టర్, ఏమండి bachelor?
గిన్నె నీట్గా అయిపోయింది కదా కడుక్కోకుండా మానేయకండి, ఇది కడుక్కోండి.
Okay Raji, I think spice ఇంకా పడుతుందా బాగా?
స్పైస్ పడుతుంది కొంచెం.
స్టార్టింగ్లో మీకు ఒక గెస్ట్ వస్తారు ఈరోజు అని చెప్పేసి అన్నాను కదా, ఆ గెస్ట్ ఎవరో అది వాళ్ళకి తెలుసులే, మనం స్టార్టింగ్లో చెప్పాము.
ఎప్పుడురా?
ఆ గెస్ట్ ఎవరో మీకు ఇప్పుడు రివీల్ చేయబోతున్నాం. కమాన్.
ఎవరు గెస్ట్?
సో
జిబ్బు జిబ్బు జిబ్బు.
So beautiful, so elegant, just looking like a wow.
మా వాడు డైరెక్ట్ హైదరాబాద్ నుంచి వచ్చిండు ఇక్కడికి. దేనికి అనుకుంటాను నేను చేసిన చికెన్ బిర్యానీను కర్రీ తినడానికి. ఏంటి చూసారు కదా ఎంత ఉన్నాడో, అట్ట ఉంటుంది అంత వ్యాపారం, అట్ట ఉంటుంది అంత వ్యాపారం.
అక్కడి నుంచి వెళ్ళిపోచ్చేసినాడు.
మనతో అట్లుంటది మనతోని.
మరి ఆడితో ఎందుకు రా పాపం అంత దూరం నుంచి వస్తే ఆనియన్స్ కట్ చేయించారు.
మా వాడు ఏం చేస్తాడంటే ఆడికి రైతా లేకపోతే ముద్ద దిగదంట, ముద్ద దిగదంట. దానికోసం ఓ ఉల్లిపాయలు కోసేసుకుంటాడు కుర్రోడు.
రైతా ప్రిపరేషన్
ఏంటి పళ్ళ మనం కూడా తింటాం కదా, అందుకే మనం కూడా పోయమంటున్నాం.
అప్ చెప్పేసాం అనమాట, అప్ చెప్పేసాం అనమాట
అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో.
మనం.
అలా కాదు కానీ రా, హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం అన్నాం, ఇక్కడ ఉల్లిపాయలు చూస్తే చాట్ బండి దగ్గర ఉల్లిపాయలు కోసినట్టు ఉందా?
రూముల్లో ఉండరా నువ్వు, తెలుస్తుంది తెలుస్తుంది.
అట్లుంటది మనతోని.
వీళ్ళకే హెల్ప్ అవుతుంది.
మాకు వంటలు రావా?
సో బ్యాచిలర్ స్టైల్ వీళ్ళకే హెల్ప్ అవుతుంది మేము చేసిన రెసిపీ.
కానీ ఎక్కడో తేడా కొడతాం.
సో మీకు
అదే వంట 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 నిన్ను కాదు మాయా వంట.
ఓ ఏం తేడా లేదురా బాబు, ఏం తేడాలే.
సో ఇంకా రైతా ప్రిపరేషన్స్ ఉన్నాయి.
ఏంటి అలా కాదు కానీ జిమ్కెళ్ళు మాయా, జిమ్కెళ్ళు మాయా.
ఫైనల్గా ప్లేట్లో వేసేసి ఎలా వచ్చిందో మీకు చూపిస్తాం.
వెళ్దామే, వెళ్దాం,
ఏంటి ఎక్కడుండేది ఎల్ల అయిపోయింది మాయా, ఎక్కడుండేది ఎల్ల అయిపోయింది మాయా. చూడు ఏంటి ఏంటి నువ్వు ఏం చేయక్కర్లేదు మాయా, జిమ్కి వెళ్ళి ఆడ ఇచ్చేయడమే ఇచ్చేయడమే.
వెళ్దాం, దానికేముంది చెప్పు.
అంతకు మించి ఇంకేం చేయగలరు, మొత్తం వాడు చూసుకుంటారు.
అంతే.
ఇంకా నీకు
ఫైనల్గా బ్యాచిలర్ స్టైల్ దమ్ బిర్యానీ
సోంబేరి దమ్ బిర్యానీ కూడా అయిపోయిందండి.
చూసారు కదా, వాసన మాత్రం మంచి మంచిగా వస్తుంది, వేడి వేడిగా ఉంది.
సో చూసారు కదా, చాలా వేడివేడిగా ఉంది. లోపల పీస్ ఉడికిందో లేదో చూద్దాం ఒక్కసారి.
ఎగ్ పీస్
అమ్మ బాబోయ్,
మంచిగా దమ్.
మామూలుగా ఉడకలేదు పీసు. చూస్తేనే ఎలా ఉంది, మరి తింటే ఎలా ఉంటుందో. సో నెక్స్ట్ దాంతోపాటు మనం చేసుకున్నాం కదా
ఇంకో పీస్ కూడా మంచిగా ఉడికిపోయింది నాకు తెలిసి.
Aloo chicken curry.
Aloo chicken curry with gravy, spicy gravy. Wow,
అందుకే ఎలా పెట్టాను.
It's tasting time. మా గెస్ట్ వచ్చారు కదా, ఎలా ఉందో చెప్పండి, తినేసి చెప్పండి.
తిన్నా నన్ను ఫస్ట్ తినకుండా అడిగేస్తా అలాగా.
మా వీడియోగ్రాఫర్ కూడానా, ఎలా ఉంది అమ్మా?
It's amazing, amazing.
అమ్మ ఎలా ఉంది?
ఇంకా చూడండి, మీరు కూడా టేస్ట్ చేయండి కొంచెం.
బ్యాచిలర్ స్టైల్
పిల్లలు వండారు అనమాట ఈరోజు, నాకు రెస్ట్ ఇచ్చారు, పిల్లలు వండారు. సో ఏంటంటే నేను కూడా టేస్ట్ చేస్తున్నాను
బాగుంది కదా?
బాగుందా బ్యాచిలర్?
ఎలా ఉందో రేట్ అనేది.
అంటే లాస్ట్ టైం ఒకరు చేశారు రా దమ్ బిర్యానీ లాంటిది.
పిచ్చి అయిపోయింది అది.
సూపర్, చాలా బాగా వండారు,
రైస్ రా.
వెరగదీస్తారు వంట, సూపర్.
what about cameraman
గంగతో.
And మా మాస్టరు ఏమిటి పరిస్థితి ఏంటి మరి? ఇది తినలేకపోతున్నారా?
It's అమేజింగ్.
ఏ నోట బయట రావట్లేదా? మాట రావట్లేదు అంటారా? అదిరిపోయింది అంటారా? హ్యాట్స్ ఆఫే అమ్మ బాబాయ్. ఇప్పుడు మెయిన్ క్యారెక్టర్ ఏంటో అటు ఇటు దిక్కులు చూస్తున్నారు. ఇప్పుడు ఈ ప్లేట్ చూద్దాం ఫస్ట్.
సో మనం తినడానికి కూర్చున్నామంటే కావాల్సిన పదార్థాలు బిర్యానీ,
మనం అంటే మీరు ఒకలే కదండి. ఓకేనండి.
బిర్యానీ, దానికి కర్రీ,
వంట చేసి పిచ్చిదానిలాగా అయిపోయింది చూడండి.
Thums Up mandatory.
అదేంటి థమ్స్అప్ లేకపోతే ఇంకేమైనా అండి?
ఎంత తిన్నందుకు అరగడానికి ఎంత థమ్స్అప్. సో ఇందాక మా గెస్ట్ చేసిన రైతా, చల్ల చల్లని పెరుగు, ప్లేట్ నిండా బిర్యానీ, చేతిలో థమ్స్అప్.
మరి అయితే సూపర్ చేశారా?
ఈ రోజు మా ఇంట్లో bachelor style dum biryani.
So finally మనకి తినే టైం వచ్చింది. సో అందరూ తినేసి బాగుంది బాగుంది అన్నారు. సో నేను కూడా తినేసి చెప్తాను ఎలా ఉందో. ప్లస్ మీరు కూడా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఏమైనా తక్కువ ఎక్కువ అయితే అది చెప్పండి. నెక్స్ట్ టైం రెసిపీ ఏదైనా ట్రై చేసినప్పుడు అందులో వాడేద్దాం. So please like and share and subscribe our channel Suryaprabha Vlogs.
To our channel Suryaprabha vlog.